హాయ్ అండి, ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రంగంలోకి దిగిన రాహుల్, రేవతి భర్తకు దక్కిన గౌరవం, అంతలోనే నిరాశ, అత్తింటికి వెళ్ళిపోతానన్న రేవతి. అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అప్పు కవి కోసమే తన గదిలో ఎదురు చూస్తూ ఉంటుంది. కవి రాగానే, కూచి మీ అన్నయ్యకు నిజం చెప్పావా అని ఆత్రంగా అడుగుతుంది. చెప్పాను, కానీ తట్టుకోలేకపోయాడు. పైగా బిడ్డని కానీ వదిన్ని కానీ వదులుకునే పరిస్థితి లేదని గట్టిగా అయితే అంటున్నాడు. కావాలంటే వెళ్ళి మళ్ళీ చెకప్ చేయిద్దాం, ఏమాత్రం అవకాశం ఉన్నా వాళ్ళని కాపాడుకుందాం అంటున్నాడు పొట్టి అని కవి అయితే మొత్తం వివరంగా అప్పుకైతే చెప్పడం జరిగింది. వదిన బిడ్డ బతికే ఛాన్స్ ఉంటే మనకు అంతకన్నా ఏం కావాలి చెప్పు. అందుకే రేపు ఒకసారి డాక్టర్ని కలిశాక వదినకు చెప్పాలా వద్దా అని నిర్ణయిద్దాం, నువ్వు బాధపడొద్దు అని ఈ వదినకైతే ఏం కాదంటూ ధైర్యం చెప్తాడు కవి అప్పుకి. ఇక రాజు గదిలోకి వచ్చేసరికి కవి కళావతి అయితే నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే రాజు కన్నీళ్ళతో కవి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటాడు. వదిన బిడ్డను మోస్తే ప్రాణాలకే ప్రమాదం అన్నయ్య అనే విషయాన్ని తలుచుకుంటూ చాలా బాధపడుతుంటాడు. బిడ్డను తీసేయాలని డాక్టర్ చెప్పారు అన్న కవి మాటలైతే తలుచుకుంటూ రాజు చాలా కుమిలిపోతూ ఉంటాడు. నువ్వు ఆ బిడ్డ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నావో నాకు తెలుసు, మిగిలిన వాళ్ళకు ఏం తెలుసు? నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను సమాధానం చెప్పాలి కదా. డాక్టర్లు చెప్పిన ఆఖరికి ఆ దేవుడే చెప్పినా సరే నిన్ను నీ కడుపులో పెరిగిన ఆ బిడ్డని నేనే కాపాడతాను అంటూ రాజు కన్నీళ్ళతో అయితే కావ్య ముందు మాట్లాడుతూ ఉంటాడు. అయితే నాకు ఏ కష్టం వచ్చినా నీకే చెప్పుకునేవాడిని, కానీ ఈసారి నేను చెప్పుకోలేకపోతున్నాను. ఒకవైపు భయంగా ఉన్నా మరోవైపు నీ ప్రేమ నాకు ధైర్యాన్ని ఇస్తుంది. నేను పోరాడతాను, చివరి నిమిషం వరకు పోరాడతాను. ఆ విధిరాతను ఎదిరించైనా నిన్ను కాపాడుకుంటాను. నా ప్రయత్నంలో నా ప్రాణం పోతున్నా సరే నా బిడ్డను నిన్ను నీ చేతుల్లో పెట్టి అయినా సరే నీ చివరి శ్వాసను నేను వదులుతాను అని మాటిస్తాడు కళావతికి. నీకు మన బిడ్డకు ఎలాంటి ప్రమాదం అనేది రానివ్వనంటే రానివ్వనని కావ్య చేతుల్లో చేవేసి మాట ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోబోతాడు. అప్పుడే కావ్య నిద్రలోనే రాజు చేతిలో పట్టుకుంటుంది. దాంతో రాజు అయితే ఆగుతాడు, వెనక్కి తిరిగి చూస్తాడు. వెనక్కి తిరిగి చూస్తే అప్పుడే కావ్య నిద్రలో ఇలా ఉంటుంది. ఏంటంటే, ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి, ఎప్పుడు చూడు ఏదో ఒకటి గొడవ వల్ల నాకు దూరంగా వెళ్ళిపోతున్నారండి, ఇక మీదట వెళ్ళిపోకండి, నా బిడ్డ పుట్టే వరకైనా మీరు నాతో ఇలానే దగ్గరగా ఉండండి అనేసి కావ్య నిద్రలోనే అంటూ ఉంటుంది. దాంతో రాజుకి మరింత బాధపడుతూ ఉంటాడు. ప్రేమగా కావ్య ముఖాన్ని నిమిరి ప్రేమగా చూస్తూ ఉంటాను కళావతి, ఉంటాను, ఇప్పుడు నీ పక్కనే ఉంటాను, ధైర్యంగా పడుకో అంటాడు. ఇక మర్నాడు ఉదయాన్నే రాహుల్ రుద్రాని నిద్ర మత్తులో రతాలు రతాలు కాఫీ అంటూ అరుస్తుంటే రేవతి బుల్లిస్వరాజ్ రెడీ అయ్యి కిందకి దిగుతారు. అయితే అప్పుడే రెడీ అయ్యారంటే రేవతి, వాడినైనా కాసేపు పడుకోనివ్వచ్చు కదా అని ఇందిరాదేవి అయితే అంటుండగానే గేటు దగ్గర నుంచి జగదీష్ లోపలికి రావడం అయితే కనిపిస్తుంది. అతన్ని చూసిన కావ్య, అదిగో అన్నయ్య గారు వస్తున్నారు అంటుంది. అంతా నవ్వుతూనే ఆహ్వానపూర్వకంగా చూస్తుంటారని గుమ్మం దగ్గరకు వచ్చేసరికి జగదీష్ అప్రయత్నంగానే అక్కడే ఆగిపోతాడనమాట.
అదేంటి అబ్బాయి అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అంటుంది ఇందిరాదేవి. వెంటనే మన రుద్రాన్ని కలుగు చేసుకుంటుందనమాట. ఎలా వస్తాడమ్మా, ఒకప్పుడు ఇదే ఇంటికి డ్రైవర్గా పనిచేశాడు కదా, ఇప్పుడు అల్లుడుగా అడుగు పెట్టాలంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది అంటూ సొరకలు వేయడం మొదలు పెడుతుంది. అంతలో ఆలోచించిన అవసరం లేదులే జగదీష్, నీకు ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేకపోయినా మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు కాబట్టి సిగ్గు లేకుండా లోపలికి రావచ్చు అని రుద్రాన్ని ఇంకా వాగుతూ ఉంటుంది. ఇంతలో స్వప్న అందుకుంటుంది వెంటనే. ఆయన రేవతి గారిని పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అల్లుడు అర్హత సంపాదించుకున్నారు. కానీ చాలామంది ఇక్కడ ఏ అర్హత లేకుండానే ఈ ఇంటి మనిషి అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు అని సొరకలు వేస్తుంది రుద్రానికి. కరెక్ట్గా చెప్పావు స్వప్న అని వెంటనే రుద్రాన్ని నోరు మూస్తుంది ఇందిరాదేవి. వెంటనే అబ్బాయిని పిలవండి అపర్ణ అని అపర్ణకి సుభాష్కి చెప్పడం జరుగుతుంది. ఇందిరాదేవి చెప్పడంతో సుభాష్ అపర్ణాదేవి గుమ్మం దాకా వెళ్తారు. వెంటనే అపర్ణాదేవి జగదీష్తో, ఇలా గుమ్మం ముందు నిలబడటానికి మీకు ఎంత ఇబ్బందిగా ఉందో, మీతో ఇలా మాట్లాడాల్సిన పరిస్థితి రావడానికి మాకు అంతే ఇబ్బందిగా ఉంది. జరిగినవన్నీ ఒక పీడకల్లా మర్చిపోయి లోపలికి రండి అంటుంది గౌరవంగా. వెంటనే సుభాష్ కూడా ప్రేమగా, అవును జగదీష్, ఇప్పటికే మా వల్ల మీరు చాలా బాధపడ్డారు, ఇంకా మిమ్మల్ని బాధ పెట్టాలని మేము అనుకోవట్లేదు, మాకు అది ఇష్టం కూడా లేదు, లోపలికి రా అంటాడు ప్రేమగా. రుద్రాణి రాహుల్ అయితే చాలా రగిలిపోతూ ఉంటారు. అయితే వెంటనే జగదీష్ వినయంగా, అలా ఏం లేదండి, నా తొందరపాటు నిర్ణయం వల్ల ఆ రోజు నేను చేసిన తప్పు వల్ల మీ అమ్మాయిని ఇన్నేళ్ళుగా మీకు దూరం చేశా, తన్నే కాకుండా మిమ్మల్ని కూడా బాధ పెట్టాను, అందుకే లోపలికి రావడానికి చాలా గిల్తీగా ఉంది అంటాడు బాధగా. జరిగినవన్నీ మర్చిపోయి లోపలికి రండి అని అంటుంది అపర్ణాదేవి. వెంటనే సుభాష్, ఇంకా ఆలోచిస్తావేంటి జగదీష్, లోపలికి రా, ఒకప్పుడు నేనే మిమ్మల్ని బయటికి గెంతేశా, రా అల్లుడు అంటూనే సుభాష్ అయితే రెండు అడుగులు ముందుకు వేసి జగదీష్ని పట్టుకుని రండి అల్లుడు గారు అని గౌరవంగా లోపలికైతే తీసుకొస్తాడు. అయితే అప్పుడే కావ్య సంబరంగా, అమ్మయ్యా అన్నయ్య కూడా వచ్చేసారంటే అంతా కలిసి ఉండొచ్చు అని ఇంకంటుంది. వెంటనే రేవతి, మీ అన్నయ్య ఇక్కడికి వచ్చింది ఉండిపోవడానికి కాదు కావ్య, మమ్మల్ని తీసుకొని వెళ్ళడానికి అని అంటుంది. అంతా ఇంకా షాక్ అవుతారు. కలిసే ఉందామని రిక్వెస్ట్ చేస్తారు అంతా. అయితే రేవతి మాత్రం ఎందు ఇలా పుట్టింట్లో ఉండిపోవడం కంటే పిలిస్తే వచ్చేంత దగ్గరలో ఉండటమే నాకు మంచిది, మీకు మంచిది. నా కొడుక్కి నా వాళ్ళందరి ప్రేమ కావాలనుకున్నాను తప్పితే ఇక్కడ నేను ఎప్పుడు ఉండిపోవాలని అనుకోలేదు. ఇలా పిలిస్తే అలా పరుగున వచ్చేస్తాను, కానీ మేము ఇక్కడైతే ఉండం అని నచ్చ చెప్పి ఒప్పించేసి వెళ్ళిపోవడానికి రెడీ అవుతుంది. ఇక కావ్య నవ్వుతూ, పోనీలే నువ్వు కూడా ఉంటావు, నాకు ఆడపడుచు పోరు కూడా ఉన్నట్లుంటుంది, గొడవ పడచ్చు అనుకున్నాను, ఆ అవకాశం లేదన్నమాట అని అంటుంది. ఇంకా దాంతో అంతా నవ్వుకుంటారు. ఇక రేవతి అందరికీ చెప్పి కొడుకు భర్తతో బయలుదేరేస్తుంది. సీన్ కట్ చేస్తే రుద్రహంతో రాహుల్ తన ప్లాన్ చెబుతాడనమాట. ఇక నిన్ను నమ్ముకొని ప్రయోజనం లేదు, నేనే రంగంలోకి దిగుతాను, మంచివాడిగా మారినట్లు నటించి ముందు అందరినీ నమ్మిస్తా. ఇందులో ముందుగా నమ్మించాల్సింది స్వప్ననే. ముందుగా దాన్ని నమ్మించి నమ్మించేస్తే నా పని చాలా ఈజీగా అవుతుందనమాట. నేను మారిపోయినట్లు నటిస్తాను, అప్పుడే ఇంకా నాకు ఈజీగా మార్కులు దొరుకుతాయి అనేసి ఇంకా రాహుల్ అయితే రుద్రాణి గారితో చెప్తే, రుద్రాణి సరే నీ ప్లాన్లు వర్కౌట్ చేయి, ఏదో ఒకటి చేసి ఈ ఆస్తిని సంపాదించుకో అనేసి ఇంకా రుద్రాణి కూడా ఓకే చేసేస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు జరిగిన ఎపిసోడ్. అయితే అది రాజు కళావతి బిడ్డను కాపాడుకుంటాడా లేదా ఇంట్లో అందరికీ తెలియజేస్తాడా, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, సమాజం ఎలా ఉందంటే అత్తకి కోడలు గౌరవం ఇవ్వట్లేదని, కోడలు అత్త ప్రేమగా చూసుకోవట్లేదని అంటారు తప్ప రెండు వైపులా ఒకేలాగా ఉండాలని ఎవరు అనుకోరు. ఒకవైపు కోడలు మంచిగా ఉంటే అత్త మంచిగా ఉండడం లేదు, అత్త మంచిగా ఉంటుంది అనుకుంటే కోడలు ఉండట్లేదు. ఈ సమాజంలో ఏ విధంగా ఉన్నా ఎక్కడో ఒక దగ్గర మాత్రం అత్త కోడల అభిప్రాయాలు గౌరవిస్తూ కోడల అభిప్రాయాలు అన్నిటి సొంత కూతురులా చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ కొందరు కోడళ్ళు అత్తను అమ్మలా చూసుకోవాలనుకుంటారు, కానీ కుదరదు. కానీ రెండు వైపులు ఒకేలా ఉంటే ఆ జీవితం ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు ఆడవాళ్ళు ఒక ఇంట్లో గొడవలు పడుతూ ఉంటే ఆ మగవాళ్ళు మనశ్శాంతి అనేది ఉండదు. అందులో భర్త వచ్చిన వెంటనే ఇంట్లో ఇంకా జరిగినవన్నీ ఇంట్లో వచ్చిన వెంటనే చెప్తే వాళ్ళకి ఇంట్లోకి రావాలని కూడా అనిపించదు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఏ భర్త అయినా ఏ భార్య అయినా భర్తతో ఎప్పుడైనా ఏవైనా చెప్పాలనుకుంటే వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళ మీద ఇంకా గొడవ పడిపోయి వాళ్ళతో ఇవన్నీ జరిగినవన్నీ తెలిసినవన్నీ చెప్పేయకుండా ఆ భర్తకి ముందు వచ్చిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి భోజనం పెట్టాక ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఇది మాత్రం పిల్లల మధ్య మాత్రం మాట్లాడకుండా ఉండేటట్లు ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళ గౌరవం కూడా తగ్గిపోతుంది అక్కడ. కానీ అది తెలియక మనం పిల్లల ముందు అన్ని విషయాలు మాట్లాడేస్తాం. సో ఎవరైనా ఏదైనా మన పెద్దల గురించి అయినా మన ఫ్యామిలీ గురించి అయినా కష్టసుఖాలు ఆడుకోవాలనుకుంటే కొన్ని విషయాలు చెప్పాలి. మన ఆర్థిక వ్యవహారాలు, మన ఇంటి పనులు, అమ్మ ఎంత కష్టపడుతుందా, నాన్న ఎంత కష్టపడుతున్నాడా, అలాంటి విషయాలు తెలియజేయాలి తప్ప ఫలానా వాళ్ళ గురించి చెడు గురించి అస్సలు పిల్లల ముందు అనేది మాట్లాడకూడదు ఫ్రెండ్స్. నా ఉద్దేశం ప్రకారం మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, done.